హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం దేవుని కృప వల్ల. ఈరోజు నేనైతే ఆలుగడ్డ కర్రీ అయితే చేస్తాను. ఆలుగడ్డ ఆలుగడ్డ కర్రీలోకి పల్లీలు నువ్వులు అయితే నేను మిక్సీ పట్టుకుంటా. దీంట్లోకి ఒకటిన్నర స్పూన్ అయితే కారం వేస్తాను. ఒకటి సగం వేసినానండి. నేను నా స్టైల్లో నేను చేస్తాను చూడండి. ఉప్పు కూడా ఒకటిన్నర స్పూన్ వేసిన. ఇప్పుడు ఇవన్నీ పోసి ఇవి వేయించుకోవాలండి, పచ్చి వేయద్దు. వేయించి మిక్సీ పడతాయి ఇవి నేను. ఇదండి నేను పేస్ట్ అయితే పట్టేసిన. పల్లీలు, ఉప్పు, కారం, నువ్వుల పేస్ట్. ఇప్పుడు మనము రిక్షా పెట్టినా నేను. ఇదైతే వేడైంది, ఆయిల్ వేసుకున్నాను. ఎవరు అక్కడ తగ్గేది?
మురళి.
ఎవరా మురళి? మురళీధర్ ఇదర్ అదరా నువ్వు ఎదరా? ఇప్పుడు ఆయిల్ వేడైంది కదా, జీలకర్ర అయితే వేస్తాను. జీలకర్ర చిటపటలాడేటప్పుడు నేను ఉల్లిగడ్డ, జ్యోత్స్న ఉల్లిగడ్డ కట్ చేయమంటే చూడు అన్నీ మిక్స్ చేసినట్టే చేసింది. నేను ఏమేమి ఎత్తన్నా చూడండి, సిమ్లో పెట్టుకున్నది. ఉల్లిగడ్డ, టమాటా, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కొంచెం చింతపండు, ఉప్పు, కారం, మసాలాలు అవన్నీ తెలిసినవి. ఉల్లిగడ్డ వేస్తున్నా. ఈ పాత సామాన్ బండి ఇప్పుడు వస్తే అది సౌండే సౌండ్. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ అయితే రెండు వేసేసిన. ఉల్లిగడ్డ అయితే ఏగుతుంది. అన్నం అయితే అయిపోయింది. అన్నం తీసి పక్కకు పెట్టేసుకుందాం. మళ్ళా స్టవ్ మీద ఉంటే చేతులు కాలుతాయి.
మురళి హాయ్ చెప్పు.
ఇదే మీరు మీరు ఉల్లిగడ్డ కట్ చేసుకుంటే కట్ చేసుకోండి, లేదంటే పేస్ట్ బట్టి వేసుకున్నా కూడా పర్వాలేదండి, మీ ఇష్టం అది. నేనైతే పేస్ట్ బట్టి వేయలేదు, మాకు కరెంట్ లేదు, బ్యాటరీ మీదనే ఇది మెల్లగా పట్టేసిన. అయినా మంచిగానే పేస్ట్ అయింది.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఆలుగడ్డలు అయితే ఉడికించుకొని కట్ చేసి పెట్టుకుంటాను. కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకుంటే బాగుంటుంది, చిన్నగా అయితే కనిపించవు. అట్లా కాకుండా మీకు నచ్చిన సైజులో చేసుకోండి. మాకైతే ఇట్లా నచ్చింది, మేము ఇట్లా చేసుకుంటాం. కూరకు సరిపడా నేనైతే పసుపు అయితే వేసుకుంటాను.
ఏంది మా అది?
పసుపు వేసుకొని పసుపు ఉల్లిగడ్డ వేగేటప్పుడు ఇప్పుడు మనము కరివేపాకు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, టమాటా మూడు ఒకటేసారి వేసేస్తున్నా. ఇవన్నీ వేసుకున్నాక రెండు నిమిషాలు మూత పెడదాం. మూత పెడితే బాగా మగ్గిద్ది. ఈలోపు నేను ఇది నిమ్మకాయ, ఇది ఏమంటారు చింతపండు అనేది కలిపేసుకుంటా.
చింతపండు.
ఏంద్ర ఇది
చింతపండుది అది.
చింతపండు కలుపు. మురళి, మీ మమ్మీ ఫిష్ ఫ్రై చేసిందా కర్రీ చేసిందా?
కర్రీ.
కర్రీ చేసిందా? చికెన్
చికెన్ కూడా కర్రీ.
చికెన్ కూడా కర్రీనా? చికెన్ కర్రీ, ఫిష్ కర్రీ రెండు. నువ్వేది తింటావు? నీకేది ఇష్టం?
చికెన్.
చికెన్ ఇష్టమా?
ఫిష్ తిన్నప్పుడు ఒకసారి ఇలా ఇరుక
ముల్లా? అయ్యా,
లోపల తింటాను.
అప్పుడు నీకు తింటలే. ఏ క్లాస్ ఇప్పుడు నువ్వు? ఫిఫ్తా? అబ్బా గ్రేట్రా నువ్వు. ఒకసారి కూర చూద్దాం ఎంతవరకు వచ్చిందా. వేగిని అల్లం ఎల్లిగడ్డ ఫ్లేవర్ ఇప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు నేను ఈ పేస్ట్ ఏదైతుందో ఈ పేస్ట్ని ఇందులో పోసేస్తాను. చాలా బాగుంటుందండి, మీరు ట్రై చేయండి. గుత్తొంకాయ లాగా ఉంటుంది. ఇప్పుడు మనము గరం మసాలా, ధనియాల పౌడర్ అయితే వేసుకుందాం. చిన్న చిటికెడంతా గరం మసాలా. ఇది వచ్చి లో ఫ్లేమ్లో పెట్టుకోండి మంట. లో ఫ్లేమ్లో ఉంటేనే మెల్లగా ఉడికిద్ది, పచ్చివాసన పోయేంత వరకు. ధనియాల పౌడరు ఇదిగోండి ఫ్రెండ్స్, ఆయిల్ చూడండి ఎలా వచ్చిందో. ఇప్పుడు ఈ సమయంలో మనము అడుగంటకు ముందుకే చూసుకోండి. అడుగంట తొందరగా అడుగంటుంది కదా, అడుగంటకు ముందే చూసుకొని ఆలుగడ్డలు అయితే వేసుకుందాం. ఇది చపాతీలోకి, బగారా రైస్లోకి, నార్మల్ రైస్లోకి, ఎందులోకైనా బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనం చింతపులుసు అనేది యాడ్ చేసుకుందాం. చింతపులుసు అంటే వీడియో చూసే వాళ్ళకి అర్థమవుతుందా? చింత చింతపండు, ఇది చింతపండుని నానబెట్టి కలిపిన ఇది వడబోస్తాను నేను. సారీ, నా మాటలల్లో ఏదన్నా డిస్టర్బెన్స్ అనిపిస్తే సారీ, ఓకేనా? మీరు పులుసు చూసేసుకోండి. టమాటా వేసినాం కదా, టమాటాకి తర్వాత టమాటాకి చింతపండుకి పులుసు చూసుకొని మీరైతే వేసుకోండి. ఇదంతా కలుపుకొని తగినన్ని వాటర్ కూడా వేసుకుందాం, అడగంటకుండా ఉడికిద్ది. జ్యోత్స్నా ఇక్కడ కూర ఎట్లా ఉడుకుతుందో చూడండి, ఇట్లా ఉడుకుతుంది కదా ఈ ఆలుగడ్డలు. ఇప్పుడు మనము లో ఫ్లేమ్లో పెట్టుకుందాం మంట, మీడియం మీడియం పెట్టి, మరీ హైలో కాకుండా మరీ లో కాకుండా మీడియం పెట్టేసి మంచిగా దగ్గరికి అయ్యేటట్టు, ఇదంతా చిక్కబడేటట్టు ఉడికించుకుందాం, ఓకేనా? బ్యాటరీ అయిపోతుందంట, బంద్ చేయి, బంద్ చేసిండ్లమ్మ తల్లి. ఇంకా మనము మూత పెట్టించుకుందాం, కొంచెం ఆయిల్ మీదకి వచ్చేటట్టు ఉడికిద్ది, బాగుంటుంది అప్పుడు. మూత పెట్టేస్తాం. ఇదిగోండి ఫ్రెండ్స్, కర్రీ అయితే ఎలా వచ్చిందో. మనము బంద్ చేసి అట్నే ఉంచితే ఇదిగోండి కర్రీ అయితే చూడండి ఎలా ఉందో. నేను ఇలాగనే ఉంచుతా. ఎంత ఇట్లా కూడా లేకుండా ఒట్టి ముక్కలుగా కానొచ్చేటట్టు పేస్ట్ పట్టేసుకోవచ్చు, కానీ ఉల్లిగడ్డ ఇట్టుంటేనే బాగుంటుందని అట్టేసిన. మొత్తం మరీ పేస్ట్గా ఉంటే కూడా కర్రీ తింటంటే ఒకలాగా ఉంటుంది. ఇప్పుడు లాస్ట్ ఫైనల్ నేను ఇంతేనండి. నేను ఇంతకంటే చిక్కగా చేయను, ఎందుకంటే బాగా చిక్కగా చేస్తే మళ్ళీ మా ఆయన తినడు, అరుస్తుడు. కొబ్బరి పొడి ఎండు కొబ్బరి ఉంటుంది కదా, ఇంట్లో తయారు చేసి పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఎప్పటికప్పుడు వాడుకోండి, బాగుంటుంది. కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర మీ సాయిస్ అండి. ఇలా పైన వేస్తే తినేవాళ్ళు పైన వేసుకోండి, లేదని అంటే కర్రీ మీద వేసినా పర్వాలేదంటే ఇలా వేసుకోండి. మేము అలా తినము అని అంటే మనం ఉల్లిగడ్డ టమాటా కట్ చేసి వేసుకున్నాం చూడు, దాంట్లో అట్లా కట్ చేయకుండా పేస్ట్ లాగా పట్టుకున్నా కూడా పర్వాలేదు, మీ ఇష్టం అది. అంతేనండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎలా ఉందో. మీరు కూడా
చూపిమా ఒకసారి.
మీరు కూడా ఇలా ట్రై చేసుకోండి, తినండి, ఎంజాయ్ చేయండి. మా సండే స్పెషల్ అయితే ఆలుగడ్డ కర్రీ. ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే అయిపోయింది. మళ్ళీ మా పిల్లలు అయితే టేస్ట్ చేసి చెప్తారు.
ఆంటీ, బస్ కదిలింది ఆంటీ.
ఇంకా టేస్ట్ చేసి చెప్పే అంత టైం అయితే లేదు.
ఆంటీ, బస్ కదిలింది.
ఓకేనా, బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.